మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ అవతార్ యాదవ్. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో 9 రోజులు జగన్నాథ స్వామి, బలభద్రుడు, సుభద్ర తమ పుట్టింటికి వెళ్ళడం జరుగుతుంది. అది ఏదైతే పుట్టి నివాసానికి అయితే 9 రోజులు వెళ్ళి అక్కడ ప్రతి ఒక్క భక్తుడికి దర్శనం ఇస్తారు. దీనికి ముఖ్య కారణం ఏదైతే ఉందో, జగన్నాథ స్వామి ఆలయానికి హిందువులకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. హిందువుల వారికే దర్శనం కూడా ఉంటుంది. అదే 9 రోజులు స్వామివారు బయటకు వచ్చి అన్ని వర్గాల వారికి దర్శనం ఇస్తారు. అదే ఆనవాయితీగా ఇప్పటికీ కూడా జరుగుతూ ఉంది. అదే కోవలో విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఇస్కాన్ ఆధ్వర్యంలో అయితే మాత్రం రథయాత్ర ఘనంగా ప్రారంభం అవబోతుంది. మనతో పాటు భక్తులు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంటుందండి. నేను గత 2-3 సంవత్సరాల నుంచి ఇస్కాన్తో ఫ్లోట్ అవుతున్నాను. సో ఇస్కాన్ సాగర్ నగర్ చేస్తున్న ఈ రథయాత్ర చాలా ఏళ్ళ నుంచి నడుస్తుంది. ఇందులో మా ప్రభుజీ మాతాజీ వాళ్ళు ఇన్స్పిరేషన్ తోటి భక్తులందరూ కూడా ఈ రథయాత్రలో పాల్గొనడం జరుగుతుంది. సుమారు 5,000 మంది దాకా పాల్గొనడం జరుగుతుంది. చాలా అంగరంగ వైభవంగా రథయాత్ర మరి కాసేపట్లో మొదలవుతుంది.
మేడం చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు రథయాత్రలో పాల్గొనడానికి? ఇది మొదటిసారా, మీరు ఇంతకు ముందు కూడా పాల్గొన్నారా?
జై శ్రీ మహారాణ. నేను వైజాగ్ అండి మాది. మేము అన్నమాచార్య ట్రస్ట్ నుంచి వచ్చాము. మేము ఇలాంటి ప్రతి వాటికి కూడా మేము సర్వీస్ చేస్తూ ఉంటాము. అండ్ నెక్స్ట్.
ఇది ఏదైతే ఇస్కాన్లో నిర్వహిస్తున్న భక్తులు అయితే చెప్తున్న పరిస్థితి. ఈ కార్యక్రమం అయితే చాలా చూడచక్కగా ఉంది. ఇటువంటి కార్యక్రమం చాలా కనులు విందుగా ఉంది. ఈ కార్యక్రమం చూస్తుంటేనే మాకు మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. ఈ కార్యక్రమం పాల్గొనడం మాకు ఎంతో ఆనందంగా ఉందని వాళ్ళందరూ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, సుమన్ టీవీ, Visakhapatnam.